వైసీపీ నుండి అంబటి రాంబాబును సస్పెండ్ చేయాలని DCCB chairman D Vishnuvardhan Reddy demand చేశారు. మంగళవారం కర్నూలు నగరంలోని తన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆంబోతు రాంబాబు, చంద్రబాబు నాయుడు పైన వ్యాఖ్యలు చేసిన ఆంబోతు రాంబాబు, నారా చంద్ర లోకేష్ గారి నాయకత్వం, విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఆంబోతు రాంబాబు డౌన్ డౌన్, అంబటి రాంబాబు.
500 టీఎంసీ నీటిని కేసీఆర్తో ఒప్పించి సంతకం చేయిస్తే చంద్రబాబు సెక్షన్ 3 చర్చించేలా జగన్ రెడ్డి అపెక్స్ కౌన్సిల్లో వాదనలు వినిపించకుండా రాష్ట్రానికి ద్రోహం చేసిన చరిత్ర నీది. ఇటువంటి చెప్పుకుంటూ పోతే నువ్వేం అభివృద్ధి చేయవు, అరాచకాలకు మాత్రం నాంది. ఈ అరాచకాలు ఇంకా కొనసాగాలని చెప్పి కొంతమంది తయారై ఏదో టీవీలో మాట్లాడితేనే మాకు పెద్ద ఇది వస్తుందని చెప్పి మన రాయలసీమ జిల్లాలో గారు ఒకరో ఇద్దరు ఎగురుతా ఉన్నారు. ఆ ఎగురడం ఏం మాట్లాడలేక కాదు, మా దగ్గర కూడా వందలాది మంది యూత్ ఉన్నారు. ఏదో దాంట్లో పెడితేనే పెద్ద ఇది అని చెప్పి పేర్లు చెప్పడం ఇష్టం లేదు. గతంలో వీళ్ళు ఎవరు అనేది కూడా తెలుసు. ఏంటి అది భాష? ఏదో వాడు టీవీలో మాట్లాడుతున్న పెద్ద నాయకులమని కాదు, మాట్లాడినప్పుడు అది ఒక పద్ధతి, ప్రజలు అంగీకరించాలి. ప్రజలకు అంగీకరించకుండా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటూ పోతే ఎటువంటి పరిస్థితులు తారుమారవుతాయి అనేది కూడా ఆలోచించుకునాలి. ఏదైనా ఇప్పటికైనా కానీ మంత్రిగా పనిచేశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ పిలిచి ఒక క్లాస్ అన్న పెట్టండి పార్టీలో పనిచేసే వాళ్ళకు. ఇది రాష్ట్రానికి, భారతదేశంలో ఈ వ్యవస్థకు అంటే ప్రజాస్వామ్యంలో ఇట్లా మాట్లాడితే ఎంత దారుణమైన పరిస్థితులు ప్రజల్లోకి పోతాయో అనేది తెలియకపోతే వాళ్ళకి చెప్పైనా ఇప్పటికైనా కానీ ప్రజల్లో పూర్తి స్థాయిలో తెలుగుదేశం కార్యకర్తలు తిరుగుబాటు జరగకముందే ఒకసారి వాళ్ళకల్లా ఒక స్కూల్ అన్న పెట్టించి నేర్పిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తాను. ఎట్లా కొంచెం పని జరిగేటట్లు చూడండి, ఎందుకు స్టేట్ వైడ్గా అంతా తలకాయ మనకు ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు అందులో అలా ఇప్పుడు పని జరగడానికి ఏం చేయాలో చెప్పండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రాక్షస పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేదే కాకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, మంత్రులు నోటికి దూల ఉన్నట్లు మాట్లాడడం. ఈరోజు కూడా ఎంతో శక్తివంతమైనటువంటి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ఏ రోజు కూడా దుబారా మాట మాట్లాడింది లేదు. ప్రభుత్వం అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మంత్రులకు, శాసనసభ్యులకు ఎంతో సీనియర్గా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోకి వస్తే ఎంతో అవమానం పరిచారు. అయినా రాష్ట్ర ప్రజలు భరించారు. అదే రోజు రాష్ట్ర ప్రజలను తిరుగుబాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తే తెలుగుదేశం క్యాడర్ అంత బలహీనంగా లేదు అనేది గుర్తుంచుకొని మాట్లాడాలి. అధికారం ఈరోజు వస్తుంది పోతుంది, అధికారాన్ని అడ్డుపెట్టుకున్నా అరాచక పాలన తెరదీయటం. ఆ రోజు నాలాంటి వాడిని మొట్టమొదటిగా రాయలసీమలో అరెస్ట్ చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అనవసరంగా అతని కంట శోక పెట్టించి మహిళలు అనేది కూడా లేకుండా అబద్ధపు మాటలతోని ఆయనను ఎంతో సంక్షోభానికి గురి చేసేది కాకుండా జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడే తిరుగుబాటు చేయాలనుకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారు సహనం వహించండి అని చెప్తే సహనం వహించాం తప్ప, లేకపోతే ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళు తిరగలేని పరిస్థితి చేసే శక్తి వైసీపీ నాయకులు. మా జిల్లాలో కూడా ఎంతో మళ్ళీ నాకు అర్థం కాలే, ఏం మాట్లాడలేకనా? నేను ఇంతవరకు ప్రెస్ మీట్లు ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం. ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఏమాత్రము ఇటువంటి భాష ఎవరి నాలుకల నుంచి కానీ నోట్ల నుంచి కానీ దుర్భాషలు ఆడితే మేము రెచ్చగొట్టాల్సిన పని లేదు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రెచ్చగొట్టాల్సిన పని లేదు. వేలాది మంది, వందలాది మంది తిరుగుబాటు చేసి ఎవరిపైన దాడి జరిగిందంటే దానికి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ ఏమాత్రం కాదనేది ఈ రోజు నుంచైనా మర్యాదగా మార్చుకొని మీ తప్పుని మీరు అంగీకరించి జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారు, ఇంకా ఎవరైనా వైసీపీలో ఈ దుర్భాషలు ఆడుకుంటూ అవహేళనకు చేసే మాటలు గాన సహిస్తే, ఎక్కడైనా దాడులు జరిగితే జరగడానికి మీరు అవకాశం కల్పించి అల్లకల్లోలం చేయాలన్నటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారికి ఉంది. ఆ మీరు చంద్రబాబు నాయుడు గారికి లేదనేది కూడా మీరు గుర్తించుకోవాలి.